అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రెండవ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 7వ వచనం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఇక్కడ దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదకి వచ్చినప్పుడు అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఇలా ప్రకటించాడనమాట. ఏమంటే, ఆసా, యూదావార్లారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినండి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉంటాడు. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు. మీరు ఆయనను విసర్జించినారనుకోండి, ఆయన కూడా మిమ్మల్ని ఖచ్చితంగా విసర్జిస్తాడు. నిజమైన దేవుడినైనను, ఉపదేశము చేయు యాజకులనైనను, ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇశ్రాయేలీయులకు లేకుండా పోయాయి. ఎందుకు లేకుండా పోయాయి అంటే, వాళ్ళు దేవుని విడిచిపెట్టారు, దేవుని విసర్జించారు, విగ్రహారాధనకు వెళ్ళిపోయారు. విగ్రహారాధనలో పడిపోయి దేవుణ్ణి అలాగే దేవుని సేవకుల్ని అంటే యాజకులను అందరినీ విడిచిపెట్టి పక్కన పెట్టేసి విగ్రహారాధన చేసుకున్నారు. కాబట్టి చాలా దినముల వాళ్ళకి ఇవన్నీ లేకుండా పోయినాయి. కాబట్టి తమ శ్రమ యందు వారు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యొద్ద తమ శ్రమ యందు వారు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యొద్దకు మల్లుకొని ఆయనను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ఆ కాలములలో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగాయి. కాబట్టి తమ పనిపాటలను చక్కగా పెట్టుకొనుటకై తిరిగి వారికి సమాధానం లేకుండా పోయెను. దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచును. కాబట్టి జనము జనమును పట్టణము పట్టణమును పాడు చేశాయి. కాబట్టి మీరు బలహీనులు కాకుండా ధైర్యం వహించండి, మీ కార్యము సఫలమవుతుంది. అంటే ఇశ్రాయేలీయులు చేసినట్టు మీరు చేయొద్దండి అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. మీరు వీటిని బట్టి బలహీనులు కాకుండా ధైర్యం వహించండి, మీరు అలాంటి పనులు చేయొద్దండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మీరు దేవుణ్ణి వెతకండి, దేవుని దగ్గరకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు. మీరు ఆయన కొరకు వెతికితే ఆయన మీ యొద్దకి వస్తాడు, మీకు ప్రత్యక్షమవుతాడు. లేదు అని చెప్పి వద్దని విడిచిపెట్టేసి, దేవుని విడిచిపెట్టేసి, యాజకులందరూ పక్కన పెట్టేసి, అన్నిటిని పక్కన పెట్టేసి నాకు విగ్రహారాధన కావాలని నువ్వు వెళ్ళినావు అనుకో, అది నీ కర్మ అని చెప్తున్నాడు అనమాట. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యము ఖచ్చితంగా సఫలమవుతుంది అని చెప్తున్నాడు అనమాట. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా దేనిని బట్టి కూడా బలహీనపడద్దు, ధైర్యం తెచ్చుకో. ఖచ్చితంగా నా దేవుడు నీ కార్యాన్ని సఫలం చేస్తాడు. Praise the Lord. ఏం జరిగినా కూడా, ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా దేవుణ్ణి మాత్రము విడిచిపెట్టద్దు, దేవుణ్ణి మాత్రము ఎడబాయొద్దు. ఆయన పట్టుకో, గట్టిగా పట్టుకో. ప్రభువా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా పర్లే, ఏం జరిగినా పర్లే, నా ప్రాణం పోయినా పర్లే, నేను మాత్రం నిన్ను విడువను తండ్రి అని చెప్పి ఆయన్ని గట్టిగా పట్టుకో. అప్పుడు నీ కార్యము సఫలమవుతుంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మనం దేవుణ్ణి విడిచిపెడితే ఖచ్చితంగా అన్నిట్లోనూ ఫెయిల్యూర్ అయిపోతాం, అన్నీ కోల్పోతాం, అన్నిట్లోన ఖచ్చితంగా నాశనాన్ని తెచ్చుకుంటాం, అన్నిట్లో కూడా ఇంకా నా బ్రతుకు అవసరమా అనే ఫీలింగ్కి వచ్చేస్తాం. కాబట్టి దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునితో ఉన్నంత వరకు కూడా మనం చాలా సేఫ్, మనకు చాలా మంచిది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే దేవుణ్ణి కొంచెం కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నారో, దేవుణ్ణి పక్కన పెడుతున్నారో, సెల్ ఫోన్ కోసమనో, సినిమాలు సీరియల్స్ కోసమనో, లవ్ కోసమనో, వాళ్ళ కోసమనో, వీళ్ళ కోసమనో దేవుణ్ణి పక్కన పెడుతున్నట్లయితే బాగా ఆలోచన చేసుకో. తర్వాత దేవుడు కానీ, దేవుని వాక్యం కానీ, దేవుని సేవకులు కానీ అన్నీ నీకు దూరంగా ఉంటాయి. అలాంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇప్పుడే ఆ విగ్రహారాధన నుంచి తిరుగు, దేవుని వైపుకి తిరుగు, వాటిని పక్కన పెట్టి వాటిని విడిచిపెట్టి తిరుగు. దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. వాటిని విడిచిపెట్టి వాటి వల్ల నీకు ఉపయోగం ఉండదు, నీకు నష్టమే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి దేవుని వైపు తిరుగు. తిరిగి నువ్వు బలహీనుడు కాకుండా, బలహీనురాలు కాకుండా ధైర్యం వహించు. నా తండ్రి చూసుకుంటాడు, నా దేవుడు చూసుకుంటాడు అని నమ్ము. నీ కార్యము సఫలమవుతుంది. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని విడిచిపెట్టాలన్న ఆలోచన కలిగిన వారు ఎవరన్నా ఉంటే వద్దు, అలా చేయకండి. మీరు జీవితంలో చాలా నష్టపోతారు ఖచ్చితంగా. దేవుని చెంతకు రండి, ఆయన యొద్దకు రండి. ఎవరి కోసము కూడా దేనికోసము కూడా దేవుణ్ణి విడిచిపెట్టద్దండి. మీరు బలహీనులు కాకుండా ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం వహించండి. అప్పుడు ఖచ్చితంగా మీ కార్యము సఫలమవుతుంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన మా దేవ వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో మరొకసారి మీరు బలహీనులు కాకుండా ధైర్యం వహించండి, మీ కార్యం సఫలం చేస్తానని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే మిమ్మల్ని విడిచిపెట్టాలి అనే ఆలోచన కలిగి ఉన్నారు నాయన ప్రభా, దేని కొరకు ఎవరి కొరకు మిమ్మల్ని విడిచిపెట్టాలని ఆలోచన కలిగి ఉన్నారు తండ్రి, వారి ఆలోచన మార్చండి. వారు మిమ్మల్ని విడిచిపెట్టకూడదు. మిమ్మల్ని విడిచిపెడితే సమస్తాన్ని కోల్పోతారు స్వామి. అదీ కాకుండా నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి తండ్రి, వారు వారి ఆలోచన మార్చుకొని తండ్రి సరిచేసుకొని మీ ఎదుటికొచ్చి పశ్చాత్తాపడి, ప్రభా ఇలా అనుకున్నాను స్వామి, మిమ్మల్ని విడిచిపెట్టాలనుకున్నాను పలానా వాళ్ళ కోసం, పలానా దానికోసం, దయవుంచి నన్ను మన్నించండి అని చెప్పి క్షమాపణ కోరి మరలా మిమ్మల్ని హత్తుకోవడానికి, మరలా మీతో సహవాసం చేయడానికి దేవా మీ నుండి వారిని ఏదైతే దూరం చేసేది ఉందో దాన్ని దూరం పెట్టేలా వారు సహాయం చేయండి. స్తోత్రాలు దయచూపమని యేసయ్యా. తర్వాత వారు బలహీనులు కాకుండా ధైర్యం వహించినట్లు వారి కార్యాన్ని మీరు సఫలం చేయండి. కృపనందించమని నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకొని ఎవరెవరు ఏ బలహీనతలతో ఉన్నారో వారి ప్రతి బలహీనతను మీరు తొలగించి వారిని ధైర్యపరచండి. వారి కార్యాలను సఫలం చేయమని దయచూపెట్టమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి సమస్తము మీ పాదాలు చింతపెట్టి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.